Are you ready?
ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం ఆయన నైజాం. అన్న అంటే నేనున్నానంటూ ఎంతో మంచి మనసుతో అందరినీ ఆదరించే మంచి మనసున్న మహారాజు. అంటే నెగిటివ్గా ఆయన ద్వేషించే వాళ్ళు కొంతమందే, కానీ ఆయన అంటే ప్రాణం పెట్టేవాళ్ళు ఎంతో లెక్కలేనంత మంది. మా v5 news ప్రేక్షకులకు Chikoti Praveen ఏంటి అంటే ఏం చెప్తారు మీరు?
Chikoti Praveen ఒక
జనాలు వింటుంటే పాములోడు, కుక్కలోడు రకరకాలుగా ఇట్లా మాట్లాడుతూ ఉంటారు.
హ్యాపీ, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. పాములోడు అంటే నాకు అంత ఆనందం, నాకు అది ఒక పెద్ద బిరుదు, భారతరత్న ఇచ్చినంత హ్యాపీ నాకు. కుక్కలోడు అంటే ఇంకా హ్యాపీ. ఆ నా కొడుకులకు చేయ శాత కాదు, చేష్టల మీద విమర్శిస్తాడు.
పాకిస్తాన్పై యుద్ధ విరామం అంటే ఇప్పుడు మన సీజ్ ఫైర్ పై మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇప్పుడు నేను ఒకటే చెప్తా, modi గారు ఏది చేసినా ఈ దేశంలో
కేవలం ఎన్నికల స్టంట్ మాత్రమే అనేటటువంటి
బుద్ధి, సిగ్గు, శరం, లజ్జ లేకుండా మాట్లాడొద్దని చెప్తా. ఎన్నికల స్టంట్ అని కావాలరా? భారత్ కే లియే జాన్ దేనా పార్టీ.
అలాగే భారత్ను hindu దేశంగా ప్రకటించాలనే డిమాండ్లు చాలా ఎక్కువగా
హిందువులపై దాడులు, గుళ్ళపై దాడులు, దేవుళ్ళపై కొత్తగా ఈ నాస్తిక కుక్కలు తయారైనాయి. నాస్తిక కుక్కల పేరు అంటే కుక్కల్ని ఇజ్జత్ పోతుందేమో, వాళ్ళు అసలు కంపేర్ చేయడానికి లేదు. వాళ్ళు పేడ పురుగులు అంటారు చూడు వాళ్ళు.
అంటే పాస్టర్స్ అంటే Chikoti Praveen అసలు ఎందుకు నచ్చదు? అంటే హిందువుల జోలికి వస్తే వాళ్ళ ప్రాణాల
పాస్టర్లు తిరుపతి కొండ పైన పోయి అన్యమత ప్రచారం ఎట్లా చేస్తారు? మీ దేవుడు మీకు గొప్ప, మా దేవుడు మాకు గొప్ప. ఇంతే దొంగ పాస్టర్లే కాదు, దొంగ బాబాలు ఉంటే కూడా తోలు తీస్తా అని చెప్తాను. హిందుత్వాన్ని కించపరిచే విధంగా కూడా బాబా ఉన్నాడా నాకు చెప్పండి.
హిందువుల సొమ్ము హిందువులకే న్యాయం జరగాలని అంటారు చికోటి గారు.
100% హిందువుల సొమ్ము హిందువులకే చేయాలి. మీరు గుడికి పోతారు, గుళ్ళో 100 రూపాయలు ఉండిలో ఇస్తారు, అది తీసుకుపోయి మస్జిద్కి చర్చ్కి ఇస్తా అంటే మీరు ఊరుకుంటారా? మీరు ప్రసాదం ఇచ్చి చేయండి, విషయం ఇచ్చిన ఓ అంటారు, విషయం ఇస్తున్నామా రా? మరి అదే మన రైతు పండిస్తుండు కదా. మరి
అలాగే బీజేపీ అంటే భారత్ను పూర్తిగా
కూరలు ఉప్పు ఎక్కువైందంటే తలాక్ తలాక్ తలాక్, కారం ఎక్కువైందంటే తలాక్ తలాక్ తలాక్. వాడు వేరే అమ్మాయి ఎంబడి తిరుగుతుంటాడు, పిల్లాన్ని బెదిరిస్తాడు, తలాక్ తిరుగుతాడు. ఇవాళ
అంటే ముస్లిమ్స్ దగ్గర నుంచి కానీ, క్రిస్టియన్స్ దగ్గర నుంచి కానీ మీకు ఏదైనా బెదిరింపు కాల్స్ కానీ, మిమ్మల్ని చంపుతామని కాల్స్ కానీ వస్తుంటాయి అంటారా?
100% వారంకి ఒకసారి ఫోన్ చేస్తారు, నీ తలకాయ తీసి.
అంటే Chikoti Praveen జై శ్రీరామ్ అనేది తన రాజకీయ
ఒక సందర్భంలో ఎవరన్నా అడిగిర్రు బీజేపీ ఎక్కువనా hindu?
మీరు చూడని డబ్బు కాదు, మీరు చూడని ఎంజాయ్ లైఫ్ కాదు. ఈ రాజకీయం అంటేనే ఒక రొచ్చు. ఆ రొచ్చులోకి మన ఫ్యామిలీని కూడా బయటకు తీసుకుని వస్తారు.
డెఫినెట్గా, ఎందుకంటే హిందుత్వం గురించి పోరాటం చేయాలంటే మన శక్తి.
మోసం చేయడంలో కేసీఆర్ దిట్ట అని మీరు అంటారు. ఆయన కూడా
హిందుగాళ్ళు బొందుగాళ్ళు అని ఎందుకు అన్నారండి? మరి నువ్వేం మతంలో పుట్టినావు? నువ్వు కూడా హిందుగా పెట్టినావు కదా, మరి నువ్వు కూడా హిందుగాడి బొందుగాడివా? నువ్వు గుడికి పోతావు కదా, తిరుపతికి పోతావు కదా, ఉండిలో డబ్బులు వేస్తావు కదా, మరి తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎవడన్నా అంటే ఎందుకు మాట్లాడవురా నువ్వు?
అంటే క్యాసినో ఆడి గెలిచినటువంటి మగవాడు ఎవడు లేడని చికోటి అంటున్నారు.
100%.
అంటే దీన్ని మనం ఒక ఎంటర్టైన్మెంట్ జోన్ లా చూడాలంటే క్రికెట్ బెట్టింగ్ల విషయానికి వస్తే అండి, అది ఏజ్ తో కూడా లేదు, మైనర్లు కూడా ఆ బెట్టింగ్ లో.
ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లాంటి ఛానళ్ళు, అమెజాన్ లాంటి ఛానళ్ళల్లో కొన్ని చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. బూతులు. అమ్మ ఏం చెప్తారో మీరు నాకు అర్థం కాదు.